నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ఏవైతే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయో ఈ వాడివేడిగా జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేస్తూ అనేక ఆరోపణలు చేస్తున్నటువంటి ప్రతిపక్షం మరి అదే ప్రభుత్వం సమాధానాలు చెప్తా ఉంటే వినకొండగా బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పి వెళ్ళిపోతున్నటువంటి, వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నటువంటి వైనాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఒక పక్కన ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు, సోషల్ మీడియాలో ఏదైతే మా కార్యకర్తలు వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండగా వాళ్ళని అరెస్టులు చేసి అక్రమమైనటువంటి కేసులతోటి అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు. అసలు ప్రజాస్వామ్యం ఉందా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. అసలు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోంది. ఇవి రోజు అసెంబ్లీ సమావేశాల్లో శాసన మండలిలో మరి ప్రతిపక్షంగా ఉన్నటువంటి YCP చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు. మరి ఈ రోజున కూడా చూసాం, అనిత గారు అక్కడుండి నేను సమాధానం చెప్తాను హోంశాఖ మంత్రిగా అంటే వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నల వరకు అడిగి సమాధానం చెప్పేటువంటి టైంకి మేము హర్ట్ అయ్యాం, మేము వాకౌట్ చేస్తున్నాం అంటూ బొత్స గారు చెప్పి వెళ్ళిపోవటం పూర్తిగా YCP వాళ్ళు ఎలా చూడాలి అంశాన్ని?
అంటే ఇప్పుడు అక్కడ ఉన్నది తుగ్లక్ అండ్ టీమ్ అనమాట. ఆ తుగ్లక్ ఏమో ఇంట్లో కూర్చున్నాడు, ఈ టీంని ఏదో పంపించానని చెప్పి చెప్తున్నాడు. బేసిక్గా అక్కడ అంటే వాళ్ళకి ఏ విధమైనటువంటి ఒక అవగాహన లేదండి. Because గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఎప్పుడు పాలన చేయలేదు. వాళ్ళు చేసిందల్లా అరాచకం, వాళ్ళు చేసిందల్లా కూడా దోచుకోవడం దాచుకోవడం, అంటే ఈ కాన్సెప్ట్లోనే ఉన్నారు కానీ ఎప్పుడు కూడా పాలన చేయలేదు. సో అసలు నిజానికి పడితే శాంతి భద్రతల విషయంలో కావచ్చు, వ్యవస్థల వర్కింగ్లో కావచ్చు, లేకపోతే రెవెన్యూ సిస్టంలో కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ సిస్టంలో కావచ్చు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్లో కావచ్చు, పట్టణాభివృద్ధిలో కావచ్చు, అసలు అంటే ఇవన్నీ మీరు నాకు తెలిసి గత 5 సంవత్సరాల్లో మనం ఇలాంటి చర్చలు ఎప్పుడు వినలా. కానీ ఈ గత 5 రోజుల్లో అసెంబ్లీ సమావేశాల్లో మనకు ఆ చర్చలే వినపడుతున్నాయి కదా, అంతే కదా. పట్టణాల అభివృద్ధి, ఇప్పుడు కడప నుంచి ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆవిడ నిలబడి అయ్యా మా ప్రాంతంలో నీటి సమస్య ఈ రకంగా ఉందండి అని గత 5 సంవత్సరాలు ఎప్పుడన్నా ఇది విన్నాం? ఆహా జగన్, ఓహో జగన్, జగన్ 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 అని భజన చూసాం మనం 5 సంవత్సరాల్లో. అంతే తప్పించి ఇలాంటి ప్రశ్నలు మళ్ళీ దానికి సమాధానాలు ఇవన్నీ చూడలేదు కదా. అయితే ఇవాళ ఇంకో విషయం ఏంటంటే మీరు అంటున్నారు అసలు వీళ్ళు ఏం చేస్తున్నారండి, అది ఒకటే. అంటే మీకు ఒక సామెత తెలుసు కదా, పాడిందే పాట్రా పాసిపళ్ళ దాసరి అన్నట్టుగా వీళ్ళకి ఆ స్క్రిప్ట్ వాటికే వచ్చింది. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. అందులో బొత్స తప్పు కానీ, లేకపోతే ఆ వరుదు కళ్యాణి తప్పు కానీ, ఇంకోళ్ళ తప్పు కానీ లేదు. వాళ్ళకి స్క్రిప్ట్ అదే వచ్చింది. స్క్రిప్ట్ ఏదైతే వస్తుందో వాళ్ళు అది మాత్రమే చదవాలి, అది తప్పించి ఇంకొక పదం వాళ్ళు ఉచ్చరించడానికి లేదు. మీరు గమనించుకోండి. మీరు శాసన మండలి, ఎందుకంటే శాసనసభకే ఎవరు రారట, ఎందుకంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, మేము రాం. మీరు ఇందాక అన్నారు చూసారా, మేము హర్ట్ అయ్యాం, మేము వాకౌట్ అవుతాం అన్నట్టుగా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి మేము రాం, మేము హర్ట్ అయ్యాం, మేము రాం, అది అక్కడ ఎలాగ పెడుతున్నారు. పోనీ శాసన మండలిలో వచ్చారు, ఏమన్నా మాట్లాడతారయ్యా, ఏమన్నా అడుగుతారయ్యా అంటే ఏమీ ఉండదు. వాళ్ళు ఒక స్క్రిప్ట్ ప్రకారంగా వస్తారు, ఆ స్క్రిప్ట్లో ఉన్నటువంటి ప్రశ్నలను ఏదో అడుగుతారు, ఆ మాటలు మాట్లాడతారు, తర్వాత మనం చెప్పేది వినరు, ఇంకా స్టార్ట్ చేస్తారు వాకౌట్, మేము హర్ట్ అయ్యాం, మాకు సరిగ్గా కాఫీలు ఇవ్వాలా, మాకు సరిగ్గా టీలు ఇవ్వాలా, మాకు సరిగ్గా మంచినీళ్ళు ఇవ్వాలా, లేకపోతే ఇవాళ మేము అడిగిన ప్రశ్నకు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సమాధానం చెప్పలా, లేకపోతే లోకేష్ గారు వచ్చి సమాధానం చెప్పలేదు, ఇలాంటి ఎక్స్క్యూజెస్ తప్పించి ఏమీ లేదు.
వాకౌట్.
ఇవాళ నేను ఒక విషయం చెప్తానండి, మహిళలకు సంబంధించినటువంటి అంశాలు ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ఏదైతే సివియర్ అబ్యూజ్ మనం ఏదైతే గత 5 సంవత్సరాల్లో చూసామో, ఇంకా చూస్తూ ఉన్నామో కూడా ఒక రకంగా, దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఎక్కడికక్కడ ఎవరైతే అలాంటి పనులు చేశారో వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి, వాళ్ళకి సంబంధించి చర్యలు కూడా తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ మీరు ఇందాకన్నా అసలు ఫస్ట్ మీకు మీరు క్లారిటీ తెచ్చుకుంటారు నాయన వైఎస్ఆర్సీపీలో ఉన్నవాళ్ళు. ఎందుకో చెప్పమంటారా? వర్రా రవీందర్ రెడ్డి మా పార్టీకి సంబంధం లేదు అని చెప్పి గుడివాడ అమర్నాథ్ మాట్లాడతాడు. అదే వర్రా రవీందర్ రెడ్డి కోసం సాక్షాత్తు YS Avinash Reddy MP from YSRCP press meet పెట్టి మా పార్టీ వ్యక్తిని మీరు ఎందుకు దొంగతనంగా అక్రమంగా అరెస్ట్ చేశారని మాట్లాడతారు. సో ఫస్ట్ మీకు ఒక క్లారిటీ తెచ్చుకుని ఏడవండి, తర్వాత వచ్చి మాట్లాడుదురు కానీ ఏముందో ఏం లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇలా అంటే ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కావచ్చు, వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, ఇంటూరు రవికిరణ్ కావచ్చు, లేకపోతే ఇలా చాలా మంది ఉన్నారండి. మొన్న ఈవెన్ ఒక అమ్మాయి కూడా ఎవరైతే ఇష్టారీతిన వల్గర్ కామెంట్స్ పెట్టింది. సో ఇక్కడ ఒక ఒక కులం, ఒక మతం, ఒక ఏమంటారు అని అంటే ఆడ మగ ఇలా అని కాదు, ఎవరు తప్పు చేసినా సరే పార్టీల అతీతంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మహిళల గురించి ఎవరు అసభ్యంగా మాట్లాడినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము అదే చేస్తున్నాం ఇవాళ రోజున. అసలు వీళ్ళకి ఉలికెందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ అంత సీరియస్ డిస్కషన్, వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు కదా, మండలిలో ఒక ప్రశ్న అడిగారు కదా, హోంమంత్రి గారు వచ్చి నేను సమాధానం చెప్తానని చెప్పారు కదా, ఎందుకు వినలేకపోతున్నారు వాళ్ళు? మళ్ళీ అక్కడ కూర్చొని ఎవరు మాట్లాడతారు తెలుసా? చంపి ఆ శవాన్ని డోర్ డెలివరీలు చేసినటువంటి ఒక వ్యక్తి, అనంతబాబు లాంటి ఒక వ్యక్తి అక్కడ నిలబడి మాట్లాడతాడు. మానవ హక్కుల గురించి మాట్లాడతాడు, మహిళా హక్కుల గురించి మాట్లాడతాడు. వాళ్ళకన్నా సిగ్గుండాలి మాట్లాడడానికి, వినడానికి మాకన్నా సిగ్గుండాలి. సో అంటే నేను ఒక ఎగ్జాంపుల్ అనే కాదు, మల్టిపుల్ ఎగ్జాంపుల్స్. ఇప్పుడు నిన్న మనం చూసాం, ఇప్పుడు అనంతబాబు లాంటి వాడు అక్కడ కూర్చొని ఏం మాట్లాడతాడు? లేదా Duvvada శ్రీనివాస్ ఆణిముత్యం, వైఎస్ఆర్సీపీ అందించినటువంటి ఇంకొక ఆణిముత్యం, ఏం మాట్లాడతాడు అక్కడ కూర్చుని? వీళ్ళ హక్కుల గురించి మాట్లాడేది, వీళ్ళ నైతిక విలువల గురించి మాట్లాడేది, వీళ్ళకి అసలు అవగాహనే లేదు, సబ్జెక్ట్ మీద అవగాహన లేదు. ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మార్చులు వచ్చారనుకోండి, మీరు ఆ ఇరిగేషన్ శాఖ మార్చుల్ని మీరు ఏ సబ్జెక్ట్ మీద ప్రశ్నలు అడుగుతారండి? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద మీరు ఆ మినిస్ట్రీకి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగాలి. ఇవాళ పొద్దున్న వరుదు కళ్యాణి గారు, ఎందుకంటే ఇప్పుడు అసలు ఈ మధ్య అసలు గత 5 సంవత్సరాలు ఆవిడ ఇప్పుడు కనపడలా మనకి, ఇప్పుడు ఈ కొత్త ట్రంప్ కార్డ్ లాగా తీసుకొచ్చి ఏదో పెద్ద మాట్లాడిస్తున్నాం అని అనుకుంటున్నారు. పాపం నాకైతే ఏమనిపించిందంటే స్కేప్ గోట్ లాగా ఇవాళ వాడుతున్నారు ఆవిడ. సో ఎనీవేస్, ఇవాళ తన పార్టీ కోసం తన వాయిస్ తను రేజ్ చేస్తున్నారు, ఓకే ఫైన్. నేనేమంటానంటే వరుదు కళ్యాణి గారికి ఆ మాత్రం అవగాహన లేదా? హోమ్ మినిస్టర్ గారు ఇవాళ వచ్చారు, హోమ్ మినిస్టర్ గారిని మీరు ప్రశ్నలు అడగచ్చు, అడగాలి. బేసికల్గా మీకేం డౌట్స్ ఉన్నాయో రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతల విషయంలో కావచ్చు, చాలా విషయాలు ఏవైతే ఇప్పుడు మహిళల మీద జరుగుతున్నటువంటి కొన్ని ఆకృత్యాల విషయంలో కావచ్చు, ఏదైనా సరే మీరు హోమ్ మినిస్టర్ గారిని అడగచ్చు ఖచ్చితంగా. That is your right, you have to question. అందుకే కదా మండలి సమావేశాలు కానీ అసెంబ్లీ సమావేశాలు కానీ పెట్టేది. కానీ ఇవాళ అడిగిన ప్రశ్న ఏంటండి వరద కళ్యాణ్ గారు? బెల్ట్ షాపులు పెరిగిపోయాయి, బెల్ట్ షాపుల గురించి మీరేం చేస్తారు? ఆవిడేమన్నా ఎక్సైజ్ మినిస్టర్? ఈ ప్రశ్న ఎవరిని అడగాలి? కొల్లు రవీంద్ర గారిని అడగాలి. అంటే వీళ్ళకి మంత్రుల శాఖలు తెరవక, లేకపోతే నేను ఇందాక చెప్పినట్టుగా ఒకటే స్క్రిప్ట్, ముందర ఎవరైనా ఉండనియండి, స్క్రిప్ట్ ఒకటే, అదే స్క్రిప్ట్ చదువుతారన్నా. బేసిక్గా ఏంటంటే అవగాహన లేదు, అవగాహన తెచ్చుకోరు. ఆ పైన ఉన్నవాడికి కనీసం ఆ మాత్రం కూడా చెప్పాలి అనేటువంటిది కూడా లేదు. ఇప్పుడు కనీసం అది చెప్తే కదా వచ్చి కింద ఓకే ఫైన్, ఈ క్వశ్చన్ అవర్లో మనం ఇది అడగాలి, దీనికి సంబంధించి సమాధానాలు మనం తీసుకోవాలి ప్రభుత్వం నుంచి, దాన్ని మనం ప్రజలకు, ప్రతిపక్షం పాత్ర ఏంటి? ప్రభుత్వం నుంచి మీరు సమాధానాలను సేకరించి ఆ సమాధానాలను మీరు ప్రజలకు అందజేయాలి, అంతే కదా మీ పాత్ర. ఇవాళ అది పోషిస్తారా అని అంటే అది లేదు, మీరు మండలిలోనే అది లేదు కదా. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అబ్యూస్ గురించి మేము మాట్లాడాము, దాన్ని ఎలా సమర్థిస్తారండి వీళ్ళు? సొంత తల్లి చెల్లి మీద కూడా పెట్టించారు కదా, డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతాలు ఇచ్చి మరీ పెట్టించారు కదా, దాన్ని ఎలా సమర్థిస్తారు వీళ్ళు? ఆ ప్రశ్న మేము అడిగితే కోపం వస్తుంది. లోకేష్ గారు, అరే మీ తల్లిని ఎవరైనా అవమానిస్తే మీరు ఊరుకుంటారు, నా తల్లిని అవమానించారు, శాసనసభ సాక్షిగా అవమానించారు, ఊరుకోమంటారా నన్ను, కూర్చోమంటారా అని అడిగారు. అడగండి మీరు ఇవాళ రోజున, మిమ్మల్ని అడిగినా మీరు అదే ప్రశ్న అడుగుతారు కదా. ఏం జగన్మోహన్ రెడ్డిని ఆ ప్రశ్న జగన్మోహన్ రెడ్డికి వర్తించదా అంటే వర్తించదేమో అనిపించింది నాకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సొంత తల్లిని అవమానిస్తున్నాడు కదా, ఇంకా వేరే ఎవరన్నా అవమానిస్తే ఎక్కడ ఊరుకుంటారా అనే ప్రశ్న ఆయనకి ఎలా ఇదవుతుంది? ఇప్పుడు నేను సోషల్ మీడియా విషయం గురించి కూడా ఎందుకు తీసుకొస్తున్నానంటే, గత 5 సంవత్సరాల్లో వీళ్ళు చేయనటువంటి అరాచకం లేదు. మీరు ముందర ఇంట్రొడక్షన్ లో మాట చెప్పారు, ఒక 4-5 విషయాలు మాట్లాడుతూ ఇది జరిగిపోతుంది రాష్ట్రంలో గగ్గోలు పెట్టేస్తున్నారండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవ్వాలని. వాళ్ళ హయాంలో జరిగిన దాన్ని తీసుకొచ్చి వాళ్ళ మా ప్రభుత్వంలో జరుగుతుందని మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీరు గమనించండి, మానవ హక్కుల ఉల్లంఘన ఎవరి ప్రభుత్వంలో జరిగింది? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగింది. డాక్టర్ సుధాకర్ కేసు తీసుకుందాం మనం, సుబ్రహ్మణ్యం కేసు తీసుకుందాం, ఇంకెన్ని కేసులు తీసుకుందాం, అసలు దానికి ఒక లెక్కపత్రం లేకుండా. అరే నడి రోడ్డు మీద జై జగన్ అన్నందుకు పీకలు కోసేసి చంపేశారే ఆ రోజున. మా అక్కని ఏడిపించొద్దన్నందుకు నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారే ఆ రోజున. ఎక్కడ పోయాయి వీళ్ళందరూ? ఆ రోజున ఎందుకు ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళాలా? ఇవాళ తగుదునమ్మా అని చెప్పి ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళాడు కదా వైవి సుబ్బారెడ్డి అండ్ బ్యాచ్. మరి ఆ రోజున ఎందుకు వెళ్ళాలా? వీళ్ళకి మానవ హక్కులు ఆ రోజున గుర్తుకు రాలేదా? రెక్కలు పెడ విరిచి డాక్టర్ సుధాకర్ గారిని హింసించినప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదా వీళ్ళకి? పండు ముదుసల్ని ఇబ్బందులు పెట్టినప్పుడు వాళ్ళకి గుర్తుకు రాలేదా? రంగనాయకమ్మ గారు ఏం తప్పు చేశారండి? అంకబాబు గారు ఏం తప్పు చేశారండి? అరే బొబ్బూరు వెంగళరావు ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తే, మా పార్టీ కార్యకర్తే, తనకు సంబంధించి ఏదో తనేదో పోస్టులు చేసుకుంటుంటే దానికి అతన్ని అకారణంగా అరెస్ట్ చేసి ఏ రకంగా ఫిజికల్ గా అతన్ని టార్చర్ పెట్టారనేటువంటి తను మొన్న కూడా చెప్పాడు ఓపెన్ గా. ఎంతమందిని పట్టాభి గారిని కొట్టారు కస్టడీలో. కస్టోడియల్ టార్చర్ అనేటువంటిది సాక్షాత్తు సిట్టింగ్ ఎంపీ ఆ రోజున వాళ్ళ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ మీదనే వాళ్ళు కస్టోడియల్ టార్చర్ చేశారు. పార్టీ ఆఫీస్ లో పనిచేస్తున్నందుకు పార్టీ ఆఫీస్ మీద దాడికి వచ్చి పార్టీ ఆఫీస్ లో పనిచేస్తున్న వాళ్ళ నెత్తులు పగలగొట్టారు సుత్తులతోటి వాళ్ళు. ఇవన్నీ మానవ హక్కుల ఉల్లంఘన కాదా? వీళ్ళకి ఆ రోజున అవేవి గుర్తుకు రాలేదుట. ఇవాళ మాత్రం మేము వాస్తవంగా ఎవడైతే మానవ హక్కుల ఉల్లంఘన చేశాడో, ఎవడైతే మహిళా హక్కులకి భంగం కలిగించాడో, ఎవడైతే మహిళల పట్ల అసభ్యంగా పోస్టులు చేస్తున్నాడో, ఎవడైతే మహిళల్ని ఎక్కడికక్కడ అవమానిస్తున్నాడో వాళ్ళని, తన సొంత తల్లిని చెల్లిని అవమానించిన వాళ్ళని కూడా మేము ఇవాళ రోజున అరెస్ట్ చేసాం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళని సమర్థిస్తున్నాడు. ఎంతండి 35-40 సంవత్సరాల వాళ్ళు, వాళ్ళందరూ కూడా they are just kids. ఎవరు కిడ్స్? చిన్నపిల్లవాడు అవినాష్ లాగా వాళ్ళ కిడ్సా? చిన్నపిల్లవాడు కదా అవినాష్, జస్ట్ ఒక మర్డర్ కేసులో మాత్రమే ఉన్నాడు కదా, జస్ట్ కిడ్ అవినాష్. అలాగే వీళ్ళందరూ కూడా జస్ట్ కిడ్స్ అంట. అంటే మీరు ఇవాళ ఈ విషయం కూడా నేను ఇంత స్ట్రాంగ్ గా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వాళ్ళు ఒక ఉన్మాదాన్ని క్రియేట్ చేశారండి. ఒక ఉన్మాద మూక అంటాను చూసారా, ఆ ఉన్మాద మూకని క్రియేట్ చేసి రాష్ట్రం మీద వదిలేశారు. 5 సంవత్సరాల పాటు ఆ ఉన్మాద మూక రాష్ట్రంలో ఒక ఉన్మాదాన్ని చేసింది. అయిపోయిన తర్వాత ఇవాళ ప్రజలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఆ దుర్మార్గుల్ని, ఆ దుష్టుల్ని, ఆ నికృష్టుల్ని పంపించేశారు పక్కకి. అయినా సరే వదలకుండా 151 నుంచి నిన్ను ఈడ్చి తన్ని 11 కొట్టినా సరే ఇంకా కూడా అరే వెళ్ళి కనీసం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న నీ పులివెందుల గురించి మాట్లాడుకోరా బాబు అని చెప్పి నీకు కనీసం ఓ ఎమ్మెల్యేగా నీకు ట్యాగ్ ఇచ్చారు ప్రజలు. దాన్ని కూడా ఇవాళ మిస్యూజ్ చేస్తూ నువ్వు తప్పు చేయడమే కాకుండా నీతో పాటు గెలిచినటువంటి ఇంకో 10 మంది చేత కూడా తప్పు చేయిస్తున్నావు. నువ్వు వెళ్ళట్లేదు అసెంబ్లీకి, వాళ్ళని వెళ్ళనివ్వట్లేదు అసెంబ్లీకి. ఆ శాసన మండలిలో వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడేది వాళ్ళకే తెలియదు ఏం మాట్లాడుతున్నారు. పొంతం లేనటువంటి మాటలు ఏమన్నంటే మేము హర్ట్ అయ్యాం, we are walking out, I'm hurt, I'm walking out అని ఒకడు, ఛీ I'm hurt, I'm not coming to the assembly అని ఒకడు. ఏం సంతండి ఇది రాష్ట్రానికి, నాకు అర్థం కాదు. అసెంబ్లీలో చూస్తేనే రాట్ట, ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదుట. పోనీ మండలి కన్నా వెళ్తావా అంటే అక్కడ వెళ్ళిన వాళ్ళు సంబంధం లేనటువంటి మాటలు మాట్లాడతారు, పొంతం లేనటువంటి మాటలు మాట్లాడతారు. ఇవాళ నాకు ఈవెన్ అంటే నేను మండలి చైర్మన్గా ఉన్నటువంటి స్పీకర్ గారు అక్కడ ఉన్నటువంటి వారిని నేను ఏం అనదలుచుకోవట్లేదు, because it's రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. కానీ నాకు చాలా ఆశ్చర్యం ఎక్కడేసిందంటే, అనిత గారు ఇవాళ ఒక మాట అన్నారు, నేను సమాధానం చెప్తున్నాను, దమ్ముంటే ఇనండి అయ్యా నా సమాధానం అన్నారు. అందులో తప్పే ఉందండి. ఆయన పట్టేసుకుని మీరు ఆ మాటలు మాట్లాడొద్దు, మీరు గౌరవ మంత్రివర్యులు అదా ఇదే అని అన్నారు చైర్మన్ గారు. నాకేమనిపించిందంటే ప్రాబ్లీ చైర్మన్ గారిని క్రితం అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిందేమో, ఆ తమ్మినేని సీతారామం ఎవరో ఉండేవారు అప్పుడు, ఆయన బదులు ఈయన్ని కూర్చోబెట్టాల్సిందేమో. అప్పుడు కూర్చోబెడితే కొడాలి నాని లాంటి వాళ్ళకి, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళకి, అంబటి రాంబాబు లాంటి వాళ్ళకి, అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళకి, పేర్ని నాని లాంటి వాళ్ళకి, ఆర్కే రోజా లాంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చెంపపెట్టు సమాధానాలు ఆ రోజు నేను మరి ఈయనేమన్నా ఇదే క్లాసులు ఏదైతే ఇవాళ ఏమీ జరగని దానికే క్లాసులు బీకుతున్నారు కదా, ఆ రోజున ఇంకేమన్నా మరి గట్టిగా క్లాస్ ఇచ్చేవాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఏమన్నా మారేవాళ్ళేమో అనుకుంటున్నాను నేను. But at the end of the day ఒక హెల్దీ చర్చ మండలిలో జరగాలని ఏదైతే మేము కోరుకుంటున్నామో అది వాళ్ళు చేయట్లేదని. బట్ స్టిల్ మేము ఎవరి హక్కుల వాళ్ళకి పరిరక్షించుకుంటూ ఒకటే చెప్తున్నాం, ప్రజల పక్షాన పోరాడండి. మీకు ప్రతిపక్ష హోదా లేదు అయినా సరే కనీసం మీ కాన్స్టిట్యున్సీకి ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నందుకు కనీసం మీ కాన్స్టిట్యున్సీ కన్నా న్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం చెయ్యండి అని చెప్పి మాత్రమే ఒక సలహా ఆ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వగలం. నువ్వు జడిందే కాక ఇప్పుడు తను చెడ్డ కోతి వనవల్ల చేర్చిందిట. అలా నువ్వు చెడిందే కాకుండా నీతో పాటు గెలిచిన 10 మందిని ఎందుకు చేరుతున్నావో నీకే అర్థం కావాలి. సో కనీసం ఆ మిగతా 10 మంది అయినా సరే మీ నియోజకవర్గాల గురించి ఆలోచన చేయండి. మీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద అసెంబ్లీలో చర్చలకి హాజరు కండని మాత్రమే వాళ్ళకి మేము మళ్ళీ చెప్పగలం.